ఇగో.
లేచిందా లేచిందా? ఏ
ఇగో.
అరే అవు ఫ్రెండ్స్, అరే అయ్యో కరెక్ట్ అంకుల్ చూపించేది ఏమైనా పడ్డది ఫ్రెండ్స్.
ఇగో. ఇగో.
అరే నిజం అంకుల్ కరెక్ట్ చూసిండు.
బాలమని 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 బారాన బంతి పూలే బాలమని బారాన బంతి పూలే ఓ బాలమని.
సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు సో మా స్థలానికి bore point అయితే చెక్ చేపిస్తాం ఫ్రెండ్స్. సో మనము ఇల్లు కన్స్ట్రక్షన్లో ఫస్ట్ మొదటి పని చేసేది సో bore point check చేయించడం. సో చాలామంది సో భూమి పూజ తర్వాత చెక్ చేపిస్తారు, కానీ సో చిన్న ప్రాబ్లం ఏంది అంటే భూమి పూజ తర్వాత చేపిస్తే ఒకవేళ మనం భూమి పూజ చేసేటప్పుడు ఈశాన్యంలో గుంత తవ్వితే ఒకవేళ bore point ఈశాన్యం గుంతలు వస్తే సో మనకు bore point వేయడం కష్టమవుతుంది. సో అందుకని చెప్పేసి మేమైతే ముందే bore point చేయించుకుంటున్నాం. సో చేయించుకున్న తర్వాత పుట్టింగ్లు తీసి, సో పుట్టింగ్లు తీసిన తర్వాత గుంత తవ్వుతారు కదా పుట్టింగ్ గుంతలు, ఆ రోజు భూమి పూజ చేసి సో భూమి పూజ చేసినాక కొన్ని వస్తువులు ఉంటాయి, సో డైరెక్ట్ పుట్టింగ్ చేసేస్తాం. సో ఈరోజు మన వీడియో వచ్చేసి bore point check చేయించడం, ఓకేనా. సో వీడియోని నా వీడియోని సో ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. సో ఎవరైనా సో ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. సో ప్రతిదీ మీకు pin to pin point to point మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నిన్నైతే మనం మొత్తం డిస్మాటిల్ చేసేసిర్రు చూడండి, మొత్తం డిస్మాటిల్ చేసేసారు, మొత్తం ఎక్కడిదక్కడ ప్లేన్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మరి ఇంకా ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో bore point check చేసి ఆయన వస్తాడు. సో ఎట్లా bore point check చేస్తాడు, సో ఒక మంచి రౌండ్ కొబ్బరికాయ కొన్ని పువ్వులు తీసుకొని రమ్మన్నాడు, తీసుకొచ్చిన. సో ఒకసారి ఆయన వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. వీడియో నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ వస్తుందని నేను అనుకుంటా, ఓకేనా. అవి రెండు సేమ్ వాళ్ళు. కొబ్బరికాయ తీసుకురావాలి అంకుల్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే బోర్ చెక్ చేయటం ఆయన అంకుల్ వచ్చిండు. సో అంకుల్ ఒక కొబ్బరికాయ తీసుకురమ్మన్నాడు. సో పెద్ద కొబ్బరికాయ తీసుకున్నా, కొన్ని పువ్వులు తీసుకున్నా. సో ఇప్పుడే శివునికి అభిషేకం చేసిన నీరు కొన్ని తీసుకున్నా. సో ఎందుకంటే గంగమ్మ తల్లి ఇప్పుడు మా ఇంటికి రాబోతుంది కాబట్టి సో అందుకే శివునికి అభిషేకం తీసుకొని ఆ నీళ్ళు అయితే ఇప్పుడు పాయింట్ చూసినాక పాయింట్ పైన వస్తా ఫ్రెండ్స్, ఓకేనా. రండి, మా balamani video తీస్తున్నా. ఏ అంకుల్ కొబ్బరికాయ
ఆపేస్తుంది. Very good.
ఇప్పుడు ట్యాంక్ ఏడు ఉంటాను ఇక్కడ.
అగ్గిపెట్టే కావాలి అంకుల్?
ఉంది నా దగ్గర.
ట్యాంక్ ఈడ ఉండే సార్.
వాటర్ ట్యాంక్ ఏది
ఇది చిన్నది గిదే.
ఏడుంది? ఇదా? ఇది అనుకుంటా.
ఇదా? ఇది
ఆడ ఆడ తీయొద్దు అన్నాడు ఆయన.
దగ్గరికి రా.
పాయింట్ ఆడ వద్దన్నాడు.
ఎందుకు
చిన్నది ఉంటే ఏమీ కాదు, పెద్దది ఉంటే బాధ. ఎందుకంటే రాళ్ళు గీళ్ళు వేస్తాం కదా
లే అది కూడా వద్దన్నాడు, చిన్న చిన్నది కూడా వద్దన్నాడు ఆయన.
మనం, పాయింట్ ఏడ వస్తుంది
చిన్నది? ఐదు
ఇంకేమంటుడు, పెద్ద జాగా ఉంది కదా పెద్ద బోర్ వేసుకో అంటుండు.
ఏ పెద్ద బోర్ ఎందుకు సార్ మనం అంత అంత లోపలికి?
ఎక్కువ లోతు పోయినా కూడా మోటార్ తీసుకుని కూడా మంచిగా ఉంటుంది.
పెద్ద బోర్ అయితే చిన్న చిన్నవి మూసుకపోతాయి కదా లోపల. హాఫ్ ఇంచ్ వచ్చినాయి మూసుకపోతాయి కదా అంకుల్. చిన్న పెద్ద బోర్ వేస్తే ఆ ప్రెషర్కి.
చిన్న చిన్న ఊటలు అంతే.
అలా ఆటోమేటిక్గా.
కొబ్బరికాయ మంచిగా ఉందా పెద్దది?
సూపర్ సూపర్ చేసినాం.
సో ఫ్రెండ్స్ మా బోర్ చెక్ చేస్తారు ఫ్రెండ్స్, మంచి పాయింట్ రావాలని చెప్పేసి.
పెట్టుకోండి మీ దేవుళ్ళది.
ఏదనుకున్నావు, చిన్నదా పెద్దదా బండి?
ఏంటిది బండి చిన్నదే. ఇక్కడ నేను తీస్తా. అప్పుడే
ఇంకొకటి కూడా చూడరాదు అంకుల్, ఒకవేళ ఫెయిల్ అయితే ఇంకో పాయింట్ ఏదో.
ఫెయిల్ అయిపోయింది మనం ఎందుకు చూస్తాం?
ఒకవేళ ఆడేమన్నా ఆహా ఏదైనా అది అయ్యేవి
ఏది చూసినా తీసేయాలి, సాల్వ్ చేసుకోవాలి, వేసుకోవాలి.
ఇప్పుడు అదేనా పాయింట్ మనది?
ఎగ్జాక్ట్లీ ఇది.
అయ్యి అప్పుడే వచ్చి అప్పుడే చూపించింది.
అంతే.
నేను టైం తీసుకుంటేదేమో అనుకున్నా.
ఎంతసేపు
అవన్నీ బిజినెస్ చేసేటోళ్ళు చేస్తారు, మనకు బిజినెస్ కాదు ఇది. నేను పోయినా ఇది ఉండాలి, నాకు యాడ్ చేయాలి అంతే.
అంటే ఆ రోజు సునీల్ భాయ్ ఇది గోడ అడ్డం వచ్చిందని ఇంకో పాయింట్ చూసినాం కదా ఈడ, అట్లా అని అంత అంతే, ఏమనుకోకండి.
అంటే ఇప్పుడు మనకి ఇది గోడ అడ్డం రాదా ఇప్పుడు?
అట్లా అనుకోవడం ఏం కానీ
ఇది
ఏం రాదు, ఏం రాదు, కూర్చుంటారు కరెక్ట్ కూర్చుంటారు.
కరెక్ట్ కూర్చుంటుందా?
అంత సెట్ అయిపోతుంది. మొత్తం ఆలోచన చేసి చెప్ చూపిస్తా, అట్లా ఏం చూపించను.
అంతేలే అంతేలే. అంటే నేను ఆ ఉద్దేశంతో నన్ను అంకుల్ తప్పు అనుకోకండి.
ఏమనుకున్నామా అట్లా ఏం లేదు.
ఇదైతే లేదుగా ట్యాంక్, ట్యాంక్ పక్కకు ఉంది. దా ఇట్రా, ఇది పట్టుకో కెమెరా.
రాయ్యాలా
ఇదిగో నేను పూలు పెట్టినా కదా, ఇది ఎగ్జాక్ట్లీ సెంటర్ పాయింట్.
అంకుల్ ఇది సె ఇప్పుడు ఇది సెంటర్ పాయింట్ ఇది.
ఇది అగరబత్తీలు పెట్టిన సెంటర్ పాయింట్.
ఓకే.
కొద్ది కూడా అటు ఇటు జరపవద్దు, ఎగ్జాక్ట్లీ దాని మీద పెట్టేయాలి. బండి స్టాండ్ ఊరుకుంటుంది, హాయిగా డ్రిల్ అయిపోతుంది. డెప్ మాత్రం మంచిగా వేసుకోవాలి, డెప్లో కాంప్రమైజ్ కావద్దు. మూడు వందలకి నీళ్ళు వచ్చిందని ఆపేయొద్దు, ఆరు వందలు దాటాలి, దాటాలి.
మినిమం ఆరు వందలు దాటాలి, ఆరు వందలు.
దాటితేనే రేపు ఫ్యూచర్లో నీ బిల్డింగ్ ఉన్న దినాలు వాటర్ ఉంటాయి.
ఓకే.
లేకుంటే మైనస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రబుల్ ట్రిబుల్ ఖర్చు పెట్టినా పని సాగదు.
గంగా భవాని
కొబ్బరికాయలు ఎట్లా వచ్చినాయో నీళ్ళు అట్లా వస్తాయి,
సంతోషం అంత వస్తే నీళ్ళు.
అట్లనే వస్తాయి, ఏం టెన్షన్ పడదు. చలో కట్నం పెట్టేసి మొక్కేసి ఇద్దరు కూడా మొక్కుండి.
ఫ్రెండ్స్ అంకుల్ అయితే బోర్ చూసిండు. సో మాకు బోర్ పాయింట్ అయితే ఇక్కడ చూపించింది. సో ఎగ్జాక్ట్ అగరబత్తులు ఎక్కడ పెట్టిండో సో అక్కడ సెంటర్ పాయింట్ అంటే అది దింపమని చెప్పిండు. సో ఇప్పుడే నేను శివునికి అభిషేకం చేసిన నేనైతే తీసుకున్నా. సో ఇది గిట్ట ఒకసారి
అగరబత్తి మీద పోయొద్దు.
హలో, మీరు ఎక్కడ ఉన్నారు?
సో గంగమ్మ తల్లి తొందరగా మంచిగా రావాలని చెప్పేసి మా ప్రార్థన కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో మీరు అందరి గిట్ట కోరుకోండి, ఓకేనా?
అక్కడనే ఉండమను, నేను ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను. కృష్ణ ఏమవుతుంది అంటే కొద్దిగా లాంగ్ ఉంటుంది,
అంకుల్ అంకుల్ ఇది
అయ్యో అంకుల్ అది నా బండి,
సేమ్ సేమ్ కనిపిస్తున్నాయి కదా.
రెండు రెండు సేమ్ వాళ్ళు కదా. ఇది మనది అంటే ఇప్పుడు టేప్ తీసుకురా పోయి ఒకసారి టేప్ తీసుకురా కరెక్ట్ మనం, ఎందుకంటే పువ్వులు అవి అటువైన అగరబత్తి ఎల్లుండి కదా.
నేను అందుకే ఏమంటున్నాడు, ఒక రాయి నిలబెట్టు.
టేప్ తీసుకురా కరెక్ట్, అది కూడా ఒకటి చూసుకుందాం ఎగ్జాక్ట్. రైట్, ఒక టేపు
ఇరవై మూడు బరబ్బరు,
అగరబత్తి ఇరువు కరెక్ట్ ఇరవై మూడు ఉంది, గోడ నుంచి ఇరవై మూడు కరెక్టు.
ఒక పావు ఇంచు తక్కువ ఈ బండ.
ఇటు దగ్గరకు రా, ఇది చూడు
కిందికని రా కొంచెం కిందికని.
one sixty nine exact, one sixty nine seven ఇట్లా ఇట్లా వన్ సిక్స్టీ
Three point zero one sixty nine. పెట్టుకురా, స్నానం చేయాలి ఇక బాత్రూమ్ నేనా చెక్ చేస్తాను స్టాండ్.
చెక్ చేసావా నువ్వు? అయ్యో కొబ్బరికాయ కొట్టేసారు కదా.
ఇంకో కొబ్బరికాయ ఉంది ఇంట్లో, ఇంట్లో కొబ్బరికాయ ఉంది కదా.
తీసుకురాపో, ఇంట్లో కొబ్బరికాయ ఉంది, ఆ టీవీ కాడ పెట్టినా.
అలా
సో ఫ్రెండ్స్ చెప్పు రిప్పు. సో ఫ్రెండ్స్ నేను మా బాలమంత్రం ఒకసారి చెక్ చేపిస్తున్నా చూడండి.
చెప్పు,
ఇట్రా
ఎటు రావాలి
balamani మన ఇంటికి బోర్ పాయింట్ చెక్ చేస్తున్నా balamani అక్కడ నుంచి రావాలి, అక్కడ దా ఇట్లా పెట్టు మంచిగా.
ఇంకా?
దా కరెక్ట్ అగరబత్తులు పైకి రా.
ఇగో
వేసిందా వేసిందా? ఏ
ఇగో
అరే అవు ఫ్రెండ్స్, అరే అయ్యో కరెక్ట్ అంకుల్ చూపించేది ఏమైనా పడ్డది ఫ్రెండ్స్.
ఇగో
అరే నిజం అంకుల్ కరెక్ట్ చూసిండు, మా balamani కూడా కరెక్ట్ చూస్తుంది. డన్. అత్త చూడు balamani చేసింది కరెక్ట్. అర్థమా? ఇగో ఆ అంకుల్ ఏడ చూసిండు ఆడ balamani గిట కొబ్బరికాయలు తీసింది.
ఇగో ఇగో పండుకుంది. ఇగో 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 లేస్తుంది.
అరే అవునే లేచింది. కరెక్ట్ అవుతుంది చెప్పు కొంచెం.
ఇగో
ఇటు రైట్.
ఇగో కదులుతుంది చూసినా.
అరే రైట్. ఏ balamani congratulations, రెండు పాయింట్ కరెక్ట్ చూసినావు. అంకుల్ చూసిన పాయింట్ నీ పాయింట్ వచ్చిందంటే వాస్తవానికి నువ్వు ఇట కొబ్బరికాయలు చూడొచ్చే balamani. నిజమే నిజమే balamani చూడొచ్చే. ఎట్లా మళ్ళీ బోర్డు పెట్టమంటావు ఒకటి?
అదే.
బోర్ పాయింట్ చూడబడును. ఏయ్.